మహబూబాద్ జిల్లా సబ్ రిజిస్టార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు వలవేసి సబ్ రిజిస్టార్ తస్లీమా లంచం తీసుకున్నగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయితే తస్లీమా పలు ఇంటర్వ్యూలో తనను టార్గెట్ చేస్తున్నారు, తాను అమాయకురాలనని, తాను సామాజిక కోణంలో మాత్రమే సేవలు చేస్తున్నాను, తాను ఎప్పుడు కూడా నిరుపేద కుటుంబం నుంచి వచ్చినా కాబట్టి నేను ఎప్పుడు కూడా సమాజ సేవ చేస్తుంటే కొందరు కావాల్సుకున్న టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి పలు ఆరోపణలు పలు మీడియా సంస్థలపైన చేయడం గమనార్హం. అయితే అటువంటి క్రమంలో కొన్ని ఆరోపణలు కూడా ఆమె పైన ఉన్నాయి. ఆమె అవినీతి పాల్పడుతుంది, అనేక అక్రమాలకు పాల్పడుతుంది అంటూ తస్లీమా పైన గతంలో కూడా అనేక మంది ఆరోపణలు చేసిండ్రు. సో ఆరోపణలు చేస్తున్న క్రమంలో కూడా తాను నిజాయితీ పరురాలని చెప్పేసి పలు సందర్భాల్లో చెప్పుకొచ్చింది. అటువంటి తస్లీమా మరి ఈరోజు ఒకరి దగ్గర రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి సందర్భంలో పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు లంచం రూపంలో తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది ఏసీబీ అధికారులకు. అయితే అక్కడ సంబంధించిన సదరు వ్యక్తి చెప్తున్నటువంటి ఏంటంటే తనను మానసికంగా హింసించింది, అంటే లంచం ఇవ్వాలని డిమాండ్ చేసింది కాబట్టి ఈ రోజు నేను తప్పనిసరి పరిస్థితుల్లో ఏసీబీని ఆశ్రయించాల్సి వచ్చిందంటూ ఆ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేయడం జరిగింది. మొత్తానికి తస్లీమా సబ్ రిజిస్ట్రార్ తస్లీమా గతంలో ములుగు జిల్లాకు సంబంధించి కూడా చేసినప్పుడు అనేక ఆరోపణలు, అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎప్పుడు కూడా అనేక సంబంధించి అనేక సందర్భాల్లో సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ ఏదో సామాజిక సేవ చేస్తున్నట్టుగా కొంత ఆ పైకి మాత్రం కనపడుతూ లోపల మాత్రం ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్న అనేక మంది ఆరోపించినట్టు కానీ ఈరోజు మరి ఏసీబీ అధికారులు వలవేసి అయితే పట్టుకున్నారు. గతంలో కూడా అనేక ఆరోపణల సందర్భంలో కూడా సంబంధించి కూడా కొన్ని వార్తాపత్రికలు, తర్వాత టీవీ ఛానళ్ళు వస్తే కూడా అవన్నీ కూడా తనను కావాల్సుకొని ఇబ్బంది పెడుతున్నారంటూ మరి వారి పైన మరి తాను పరువు నష్టం దావా వేస్తానంటూ కూడా వెళ్ళడం కూడా మనము గతంలో చూసినాం. సో మొత్తానికైతే అవినీతి అధికారిని తస్లీమాను ఏసీబీ అధికారులు అయితే వల వేసి పట్టుకున్నారు. ఇన్నాళ్ళుగా తాను అంటే పాపము ఏనాడో నాడు పండుతుంది, ఖచ్చితంగా అధికారి అధికారులు మరి ఖచ్చితంగా దొరుకుతారనే దానికి నిదర్శనంగా తస్లీమా ఉదంతం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తస్లీమా ప్రతి ఇంటర్వ్యూలలో కానీ ప్రతి కార్యక్రమం అతిగా చేయడం అతిగా చేయడము కొందరు మాత్రం ఆమెకు పోయి సంబంధించి వత్తాసు పలికిన వారు ఉన్నారు. మిగతా వారందరూ కూడా ఏనాడో ఒకనాడు మాత్రం ఖచ్చితంగా తాను తన బండారం బయటపడుతుంది అయితే అందరూ అనుకున్నారు. సో అటువంటి క్రమంలో ఈరోజు తస్లీమా లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరకడం అయితే మనం చూడవచ్చు.
నివాసి అయిన గుండ్లగాని హరీష్, అతను దంతాలపల్లిలో ఎకరా ఇరవై ఎనిమిది నూట ఇరవై ఎనిమిది గజాలు కొనుగోలు చేసినాడు. అటు ల్యాండ్ను రిజిస్ట్రేషన్ కొరకు ఎస్ఆర్ఓ ఆఫీస్ మహబూబాబాద్కు పలుమార్లు వచ్చాడు.
అదేవిధంగా మార్చి మొదటి వారంలో కూడా వచ్చి అతను రిజిస్ట్రేషన్ కొరకు వచ్చినప్పుడు అతనికి తెలిసింది ఏంటి అంటే, గవర్నమెంట్ ఛార్జెస్ కాకుండా ఒక యార్డ్కి two hundred rupees extra amount S R O గారికి ఇవ్వాలి అని ఆఫీసులో చెప్పడంతో అతనికి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఆఫీస్కి వచ్చి సంప్రదించాడు. ఈరోజు వాళ్ళు డిమాండ్ చేసిన ప్రకారంగా ఎస్ఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎస్ఆర్ఓ గారి అసిస్టెంట్ అయిన అవుట్సోర్స్ పర్సన్ వెంకటేష్ డబ్బులు తీసుకుంటుండగా పట్టుబడ్డాడు. ఇప్పుడు ఎస్ఆర్ఓ మేడం గారిని మరియు వెంకటేష్ గారిని ఇద్దరిని మేము అదుపులోకి తీసుకున్నాము. రేపు ఏసీబీ కోర్టు.